హాయ్ అండి, రాగులతో పిండి తయారు చేశాను. అది ఎలా చేశానో చూపిస్తా అండి. 1 కిలో రాగులు తీసుకోవాలి. తీసుకుని 2-3 సార్లు బాగా కడగాలండి. ఇది
Sports and family business, the greatest basketball franchise in the history of the game, the Los Angeles Lakers. This is
నీట్గా కడగాలి.
And I started to doubt myself.
ఏదైనా రంధ్రాల గిన్నె తీసుకునండి, ఒక క్లాత్ వేసుకుని మొత్తం ఈ రాగులన్నీ క్లాత్లో వేసుకుని మూట కట్టేయాలండి. ఇవి అసలు 4 గంటలు అలా నానబెడితే మొలకలు బాగా వస్తాయి. నేను నానబెట్టలేదు, నానబెట్టినందుకు మొలకలు ఎక్కువ రాలేదండి. మొలకలు బాగా రావాలి. బాగా వస్తే మనకు మామూలు రాగి పిండి కన్నా ఈ రాగి పిండిలో మనకి వాల్యూస్ అన్నీ బాగుంటాయి మొలకలు వచ్చిన వాటికి.
We are going to give the rest of the season everything we've got and get to the playoff run.
మామూలు రాగిలో పిండి పట్టించేసుకుని రాగి జావ కాసుకుంటాం కదండి, దానికన్నా మొలకలు వచ్చిన వాటితో కాసుకుంటే 25 రెట్లు శక్తి బలం అన్నీ ఉంటాయి, అన్ని వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. నీళ్ళన్నీ గట్టిగా పోయేటట్టండి కట్టి మూట గట్టిగా కట్టేసి నేనైతే 2 రోజులు అలాగే ఉంచాను. కొంచెం వాటర్ చల్లుకుంటూ ఉండాలి. కొద్దిగా వాటర్ చల్లుకుంటూ ఉండాలండి. 2 రోజుల తర్వాత తీస్తే నానబెట్టాలండి. ఓవర్ నైట్ నానబెడితే మొలకలు బాగా వస్తాయి. నేను నానబెట్టలేదు, మీరు ఎవరైనా చేసుకుంటే నానబెట్టండి. కొంచెం వాటర్ బాగా కడిగి కొద్దిగా వాటర్ పోసి నానబెట్టండి. మొత్తం అన్నీ అలా మొలకలు వచ్చేటట్టు నానబెట్టుకుంటే మొత్తం అన్నీ వస్తాయండి. అలాగా నాకు సగమే వచ్చినాయి, సగం రాలేదు. ఎందుకంటే వెంటనే కడిగి మూట కట్టేసానండి, అందుకని రాలేదు. మీరు ఎవరైనా చేసుకునేటట్టయితే ఒకరోజు ఓవర్ నైట్ నానబెట్టి మూట కట్టండి, అప్పుడు బాగా వస్తాయి. ఇవన్నీ అండి మంచిగా ఎండకి ఆరబెట్టేసుకోవాలి. ఎండ కాకుండా నీడకైనా అండి మంచిగా ఎండిపోయేటట్టు ఆరబెట్టుకోవాలి. ప్రతి గింజకి అలా పొడవుగా మొలకొచ్చేటట్టు అండి వచ్చేటట్టు చూసుకుని 2 రోజులకైతే బాగా వస్తాయి. ఒక కేజీకి 100 గ్రాముల బాదము, ఒక 50 గ్రాముల జీడిపప్పు వేసుకునండి మనం పిండి పట్టించుకోవాలి. ఇవి ఆరిన తర్వాత అండి మనం మూకుట్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. మంచిగా కమ్మట వాసన వచ్చేటట్టు వేయించుకోవాలండి. అలాగే బాదము జీడిపప్పు కూడా వేయించుకోవాలి.
బాదం పప్పు వేయటం వల్ల అండి చాలా బలం వస్తుంది మనకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటిని మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని, నేనైతే మిక్సీ పట్టుకుని ఇంట్లోనే మిక్సీ పట్టేస్తాను అండి. ఇవి ఎండాకాలం మనకి ఈ రాగులతో జావా చాలా చలవ చేస్తుంది, మళ్ళీ ఎనర్జీ కూడా వస్తుందండి. జావ కాసుకుని మజ్జిగతోనైనా పాలైనా పోసుకుని తాగొచ్చు, మజ్జిగతోనైనా తాగొచ్చు. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.